హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సో ముఖ్యంగా వీరికి బిగ్ అప్డేట్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కొత్త వారికి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, పాత వారికి ఎప్పటి నుంచి క్యాన్సిల్ చేయబోతున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, సీఎం రేవంత్ రెడ్డి ఇక ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం కూడా చేయడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం అనమాట. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. సో మానవీయ కోణంతో సహకారం అందిస్తున్నామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారనమాట. సో ఎందుకంటే ఇక బాల భరోసా పథకం కూడా ప్రారంభిస్తున్నామని చెప్పి ప్రయత్నం కూడా చేశారనమాట. దీనివల్ల ఏమవుతుంది ఏంటి, ఎలాంటి గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రత్యేకంగా ప్రతిభావంతులకు సహాయ ఉపకరణాలు ఉచితంగా పంపిణీతో పాటు దాదాపు 50 కోట్ల పరికరాలు కూడా అందించామని రేవంత్ సర్కారు తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో దివ్యాంగులకు ఒకరినొకరు పెళ్లి చేసుకుంటే కనుక 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని కూడా సంచలన ప్రకటన చేశారు. వారిని ఇతరులు పెళ్లి చేసుకున్న వారికి ఆర్థిక సాయం కూడా 1,00,000 రూపాయలు అయితే అందజేస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల దివ్యాంగులకు సముచిత స్థానం ఇస్తామని, క్రీడలకు సంబంధించి ఉద్యోగుల్లో వారికి ప్రత్యేక రిజర్వేషన్లు కూడా కల్పిస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో మొత్తానికి అంటే పట్టణ ప్రాంతంలో 2 వాటిని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 2 అంటే జిల్లాల్లో 2 గ్రామ ప్రాంతాలని ఎంపిక చేయడం, కరీంనగర్ మున్సిపాలిటీ, సూర్యాపేట మున్సిపాలిటీ, అదేవిధంగా ఆదిలాబాద్, జగిత్యాలలో వచ్చేసి ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వీరికి వచ్చే నెల నుంచి అంటే మ్యాక్సిమం ఈ నెల నుంచే పెన్షన్లు అయితే ఇవ్వరన్నమాట. ఎందుకు ఇవ్వరు ఏంటి, ఒకవేళ మనం సోషల్ ఆడిట్ అయితే జరుగుతుంది, సో ఎలా కాపాడుకోవాలి ఏంటి, ఇందుకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి పెన్షన్లు క్యాన్సిల్ చేయబోతున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం అనమాట. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సో గ్రామీణాభివృద్ధి శాఖ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఇక నిర్వాహకం అయితే వృద్ధులు, దివ్యాంగులు, గీత కార్మికుల కోటాలో అక్రమంగా లబ్ధి పొందుతున్నారు. సెర్ప్ ఆధ్వర్యంలో సోషల్ ఆడిట్ అనేది వెలుగు చూడడం జరిగిందనమాట. సో ఎందుకంటే సర్కారు నుంచి నెల నెలా జీతాలు తీసుకుంటున్న పింఛన్లు కూడా తమ ఖాతాల్లో వేసుకుంటున్నారు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ప్రభుత్వం శాఖ ఇచ్చింది. ఎందుకంటే గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేస్తున్నటువంటి సుమారు 500 నుంచి 600 మంది ఉద్యోగులు పింఛన్లకు సంబంధించి ఈ నెల నుంచి నిలిపివేసినట్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొన్నేళ్లుగా ఇక ఏదైతే పిఆర్గా, ఆర్జీ సహాయకులుగా శాఖలుగా కొందరు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందులుగా అటు జీతంతో పాటు ఇటు పింఛన్ రెండు తీసుకుంటున్నారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు అదేవిధంగా నేత, గీత కార్మికుల కోటాలో వీరు అక్రమంగా లబ్ధి పొందుతున్నారు. దీనిపైన ఇటీవల సెర్ప్ ఆధ్వర్యంలో 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ సోషల్ ఆడిట్ అయితే నిర్వహించి తనిఖీలో అసలు విషయం బయటపడింది అనమాట. ఉద్యోగాలు ఉంటూ పింఛన్లు కాజేస్తున్నారు తేలడంతో తక్షణమే వారి పింఛన్లు నిలిపివేయాలంటూ ఇక ఆయా శాఖలకు సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా 42.67 లక్షల మంది పింఛన్లు సో ఉన్నారనమాట. దీంట్లో 11 రకాల కేటగిరీలో ప్రస్తుతం పింఛన్లు అందిస్తున్నారు. ఇందులో వచ్చేసి దివ్యాంగులకు 4016 రూపాయలు, మిగతా వారికి 2016 రూపాయలు అయితే అందుతుందనమాట. అదేవిధంగా 2024-25 సంబంధించి 42.67 లక్షల మందికి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా 14,628.91 కోట్లు బడ్జెట్ కేటాయించగా ఇందులో వచ్చేసి ప్రతి నెల 1000 కోట్ల వరకు అయితే పింఛన్లు అయితే చెల్లిస్తున్నారనమాట. సో ఇక ఈ నెల నుంచి ఏదైతే ఉన్నారో ముఖ్యంగా ఈ నెల నుంచి వారికి పింఛన్లు నిలిపివేయడంతో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో కాకుండా, అంతేకాకుండా ఇప్పటివరకు అక్రమంగా తీసుకున్న పింఛన్ల సొమ్ములు రికవరీ చేయాలని భావించి నిర్ణయం వెనక్కి తగినట్లు తెలుస్తుంది. ఇక వ్యవహారం పైన శాఖల వారి సర్క్యులర్ జారీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా వారి ఎవరైతే అనర్హులుగా ఉండి కూడా పెన్షన్లు అనేది రాకుండా కూడా తీసుకున్నారో ఇక వారందరినీ కూడా పెన్షన్లు మళ్ళీ కూడా రికవర్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. వీరందరికీ పెన్షన్లు అయితే ఇవ్వరనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఇటీవల కాలంలోనే ప్రభుత్వం పెన్షన్లు పెంచుతాం, కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని చెప్పడం, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే గ్రామ సభలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 19 నుంచి 20 తారీఖు లోపు సర్పంచులకు సంబంధించి శిక్షణ కార్యక్రమాలు అయితే ఉండబోతున్నాయి. తర్వాత వచ్చేసి గ్రామ సభలు వచ్చేసి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మేము అనుమతిస్తామని కూడా గతంలో అడ్లూరి మంత్రి లక్ష్మణ్ చెప్పడం, దాంతోపాటు ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు అనేది మనకు అనివార్యం కావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి మరొక రెండు పథకాలు కూడా త్వరలోనే ప్రారంభిస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరాఖరి కల్లా 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, 4016 రూపాయలు కాస్త 6016 రూపాయలు పెంపు అనేది ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు చెప్తున్నారు. చూడాలి మరి, అంటే బడ్జెట్ అనుకూలించకపోతే తప్పనిసరిగా పాత పెన్షన్లు అయితే కంటిన్యూ చేస్తారు. కానీ వీరికి మాత్రం పెన్షన్లు అనేది కట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.